చాలా రోజుల తర్వాత అర్చిగాడు స్కూల్కి వెళ్తున్నాడు. ఏడుస్తావా స్కూల్లో? ఏడవా? నీకు ఇష్టమేనా స్కూల్కి వెళ్ళడు?
ఇష్టం
ఎవరు తీసుకెళ్తారు ఇప్పుడు నేను?
డాడీ
ఏమైంది?
రెడ్ కలర్ పురుగు.
ఏంటిది అది?
ఇక్కడ దొరికింది ఆడిద్దిర పురుగు
ఆరిద్ర పురుగా చూపెట్టు ఒకసారి నీ చేతులు వేసుకో చేతులు వేసుకో
మంచిగా
ఏది
ఎందుకు
ఉమ్. లోపల పెట్టినావా ఆరుద్ర పురుగుని వచ్చినాక ఆడుకుంటావా సరే బైక్ ఎక్కు మరి
బయట ఇక్కడ అది ఇంట్లో పెట్టిన
ఆ.
పెట్టినావా?
ఆడ పాలు ఇంట్లో పాలు
అచ్చుపాప వచ్చింది అచ్చుపాప వచ్చాయి దా అచ్చుపాప కూడా ఇద్దామా ఇవి ఆ?
వెళ్ళాన్న లోపలికి వెళ్ళు.
అచ్చుపాప వంట చేస్తుంది ఇవాళ. అచ్చుపాపకు స్టవ్ ఇద్దాం. ఇదిగో అచ్చుపాప నెక్స్ట్ స్టవ్. ఇదిగో
స్టిక్కర్ అంటుంది
ఇదిగో స్టిక్కర్ తీసేయి. ఇదిగో అవును స్టిక్కర్లు తింటున్నాయి తీసేది.
బ్యాగ్ పక్కన పెట్టుకోరా.
ఆ.
ఓకేనా?
బాయ్
బాయ్.
ఇక చెంచా అచ్చుపాప
బాయ్ డాడీ.
డాడీ కూడా డాడీ కూడా వచ్చిందా ఇవి నీకు ఇది ఇస్తారా నీకు ఇంకా వేరే ఏమన్నా ఇస్తారా ఇగో అవి ఇస్తారా బుగ్గలు కూడా ఇస్తారా?
బాయ్ బాయ్.